SHASTRA సుభాషితాలు సేకరణ రచన పఠనం తుమరాడ జగన్నాథ శాస్త్రి. ఆచార్యశ్చ పితా చైవ మాతా భ్రాతా చ పూర్వజః నార్తేనాప్యపమంత్రవ్యా బ్రాహ్మణేన విశేషతః. ఆచార్యో బ్రాహ్మణో మూర్తిః పితా మూర్తి ప్రజాపతే మాతా పృథివ్యా మూర్తి సుభ్రాతా స్వామూర్తిరాత్మన. ఆచార్యుడు, తండ్రి, తల్లి మరియు సోదరుడు, జ్యేష్ఠ భ్రాత వీరు అవమానించినను తిరిగి వారిని అవమానించరాదు. ముఖ్యముగా బ్రాహ్మణులు. ఆచార్యుడు పరమాత్మ స్వరూపుడు, తండ్రి బ్రహ్మస్వరూపుడు, తల్లి భూస్వరూపము, అన్నయ్యని నీ ఆత్మస్వరూపము. కావున వారిచే అవమానింపబడినను వారిని అవమానించరాదు. ప్రత్యక్షం భిన్న భిన్న హృదయ భేదయేయ కృతానరా క్రియాభితత్సా కౌంత్రయే భేదకమాస్తధారయ. పెద్దవారు నొచ్చుకున్నట్లు దండించినచో వారు ఆ విషయమును ఇతరులకు చెప్పి బాధపడుదురు. అప్పుడా ఇతరులకు శత్రువులు దీనిని అలుసుగా తీసుకుని అన్నదమ్ముల మధ్య భేదభావమును పెంచుటకు ప్రయత్నించెదరు. జ్యేష్ఠ కులం వర్ధయతి వినాశాయతి వా పునః హంతి సర్వమపి జ్యేష్ఠ కులం యత్రావజాయతే. పెద్దవారు జ్యేష్ఠులైన వారు సదాచార సంపన్నులైనచో కులము వృద్ధి చెందును. అటువంటి వారే దురాచారులైనచో కులము నశించును. పెద్దవారు జ్యేష్ఠుని వలననే అతని కుల మాన మర్యాదలు నష్టమైపోవును. యం మాతా పితరౌ క్లేశం సహేతే సంభవే స్వణం నతస్య నిష్కృతి శక్యా కర్తుం వర్షశతైరపి. సంతాన ప్రాప్తికి తల్లిదండ్రులు ఏ ఏ కష్టాలను పడ్డారో దానికి పరిహారం ఆ సంతానం వందల సంవత్సరాలైనా తీర్చలేరు. తయోర్నిత్యం ప్రియం కుర్యాత్ ఆచార్యస్య చ సర్వదా తేష్వేవ త్రిషు తుష్టేషు తప సర్వం సమాప్యత. అందువల్ల తల్లిదండ్రులను నిత్యము సంతృప్తులుగా ఉంచవలెను. అలానే ఆచార్యులను కూడా సంతృప్తులుగా ఉంచవలెను. ఆ ముగ్గురు సంతృప్తి నందినచో అన్ని రకములైన తపముల ఫలమును లభించగలదు. తేషాం త్రయాణాం శుశ్రూష పరమం తప ఉచ్యతే నతైరభ్య నమజ్ఞాతో ధర్మమన్యం సమాచరే. ఆ ముగ్గురి శుశ్రూషల వలనే పెద్ద తపస్సు ఫలము లభించును. ఆ ముగ్గురి అనుమతి లేక వేరే ఏ ధర్మపాలనము అవసరము లేదు. త ఏవ హి త్రయో లోకాస్త ఏవ త్రయాశ్రమః త ఏవ హి త్రయో వేదాస్తవిక్ వోక్తాస్త్రయోగ్నయః.
talli,tandri,guruvu ఈ మువ్వురు మూడు లోకములు, వీరే మూడు ఆశ్రమములు, వీరే మూడు వేదములు, వీరే మూడు అగ్నులుగా ఎరుగవలెను. పితా why గార్హపత్యోగ్ని మాతాగ్నిశ్చ దక్షిణా స్మృతః గురురాహవనీయ సాగ్నిత్రేతా గరీయసి. ముఖ్యముగా ఈ మూడు అగ్నులలో తండ్రి గార్హపత్యాగ్నిగను, తల్లి దక్షిణాగ్నిగను, గురువు ఆహవనీయాగ్నిగను ఎరుగవలెను. ఆ ముగ్గురు శ్రేష్టమైన వారిగా తెలుసుకోవలెను. త్రిష్య ప్రమాద్యన్నేతేషు త్రీన్ లోకాన్ విజయేద్గృహే దీప్యమాన స్వవపుషా దేవవద్దివి మోదతే. talli,tandri,guruvu వీరికి హాని కలుగకుండా సేవించినచో ఈ మూడు లోకములను జయించవచ్చును. సూర్యాది దేవతల వలె ప్రకాశమానులై ఆనందం అనుభవింపగలరు. స్వస్తి.